అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. ఇవాళ ఉదయం అంటే తెల్లవారుజామున 4 గంటల ప్రాంతం నుంచే బనగానపల్లి పట్టణంలో జోరుగా వర్షం కురుస్తూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం దాదాపు 7:30, 8 గంటలు కావస్తున్నా కూడా ఏమాత్రం తగ్గుముఖం పట్టకపోవడంతో మనం ఇక్కడ చూస్తున్నాము, వీధులన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. ఎవరైనా అవసరమైన వాళ్ళు మాత్రం పాదచారులుగా గొడుగులు పట్టుకొని బయట తమ పనుల నిమిత్తం అతి పలుచగా కనిపిస్తున్నారు. ద్విచక్ర వాహనాలపై వచ్చేవారు కూడా గొడుగుల సహాయంతో వస్తున్నారు. సహజంగా ఉదయం 8 గంటలకంతా కొన్ని దుకాణాలు తెరవడం జరుగుతుంది బనగానపల్లెలో. అయితే ఇవాళ 8 గంటలు అవుతున్నా కూడా ఇంకా వర్షం జోరుగా రావడంతో దుకాణాలు కూడా తెరవడం లేదు. చూస్తుంటే ఈరోజు వర్షం బాగానే కంటిన్యూ అయ్యేట్టు కనిపిస్తుందని ప్రజలు భావిస్తున్నారు. కొన్ని చోట్ల వర్షంతో నీరు కూడా నిలిచిపోయిన విషయము, పెట్రోల్ బంక్ సమీపంలో ఇక్కడ మనం నీరు నిలిచిపోయిన విషయాన్ని చూడవచ్చు. అప్పుడే నీరు కూడా నిలిచిపోయింది రహదారులపై. పూల వ్యాపారులు మాత్రం దుకాణాలు తెరుచుకొని కనిపిస్తున్నాయి. పెట్రోల్ బంక్ సర్కిల్లో ఉదయం 8 గంటలు అవుతున్న నిర్మానుష్యంగా వీధులు. ఎవరైనా అవసరం నిమిత్తం వచ్చే ఒకరు ఇద్దరు పాదచారులతో తప్ప వీధులన్నీ నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే భారీగానే వర్షం కురుస్తూ ఉంది.